ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నాలుగక్షరాల నామం నిరీశ్వర. మంత్రంగా చెప్పుకోవాలి అన్నప్పుడు నిరీశ్వరాయైనమః అని చెప్పుకోవాలి. నిరీశ్వర అంటే తనకు పైన ప్రభువు ఎవరూ లేనిటువంటిది అని అర్థం. అంటే అందరికన్నా మిన్నగా అమ్మే ఉన్నది అని ఈ నామం చెప్తోంది. ప్రకృతి పురుషులు కలిసి ఈ ప్రపంచాన్ని నడుపుతున్నారు. వారే ammavaaru, అయ్యవారు. అయ్యవారు అమ్మవారికి పైనుండే ప్రభువు కాదు, ammavaaru అయ్యవారికి పైనుండే ప్రభువురాలు కాదు. ప్రకృతి పురుషుడు కలిస్తేనే, అందుకే వాళ్ళిద్దరూ కూడా అర్ధనారీశ్వరం. అమ్మవారిని అయ్యవారిని కామేశ్వరి కామేశ్వరుడుగా మనం సృష్టికి మూలమైనటువంటి వారుగా వాళ్ళని భావిస్తూ ఉంటాం. ఇద్దరూ సమానంగా ఉంటారు. ఒకరు లేకపోతే ఇంకొకరు లేరు అన్నట్టుగా ఉంటారు. అర్ధనారీశ్వర స్వరూపంగా ఉంటారు. కానీ ఎవరికి ఎవరు గొప్ప, ఇలాంటి వ్యత్యాసం స్వామివారికి కానీ అమ్మవారికి కానీ లేదు. శివశక్తి అన్నారు. శివుడికి శక్తి లేకుండా సృష్టి నడపలేడు. అలాగే శక్తికి శివుడు లేకుండా ప్రపంచాన్ని పరిపాలించలేదు. వారిద్దరూ కూడా ఒకరి నుంచి ఒకరికి అధికారం వారి దగ్గరే ఉంది. వాళ్లే పరిపాలించేవాళ్ళు, వాళ్లే సృష్టి మొత్తం ఎవరికైనా అధికారం ఇవ్వాలి కానీ వాళ్ళకి పైన అధికారం ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు. సృష్టి మొత్తం వ్యాపించి ఉన్నటువంటి విశ్వ ప్రాణశక్తి వారికి వేరే ఆధారం అంటూ ఏదీ ఉండదు. వారే అసలు ఆధారభూతమైనటువంటి వాళ్ళు. ఈ విధంగా చూసినప్పుడు వారు ఇద్దరు కాదు, ఒక్కరే. ఎందుకంటే ఈ సృష్టికి ఆధారమైనటువంటి శక్తి ఒక్కటే. అలా అని ఒక రూపం ఉందా అంటే ఆ రూపాన్ని కూడా మనం ఆధారం చేసుకోకుండా నిరాకార నిర్గుణ అనుకుంటూ అన్ని రూపాలు కూడా అమ్మే తానై ఉన్నది. ఆదిశక్తి, ఆది పరాశక్తి పరంజ్యోతి పరదేవతగా సకల సృష్టి ఆరాధిస్తారు. ఆవిడే కామేశ్వరి, ఆవిడే కామేశ్వరుడు. తనలో తానే రమిస్తూ సృష్టి యజ్ఞం చేసి చైతన్య స్వరూపం ఆ పరంజ్యోతి, అది శక్తి. అటువంటి ఆవిడ నిరీశ్వరి. ఆమెకి సరిసమానంగా తానే కనిపిస్తూ ఉన్నవాడు శక్తి ఆ పరమేశ్వరుడు. ఇద్దరు పరస్పరం అవసరంగా, పరస్పరం ఆధీనంగా, పరస్పరం ఆధారభూతకంగా, పరిపూరకాలుగా ఉంటారు. ఈ ప్రకృతి పురుషులే సర్వ జగత్తుని నడిపిస్తున్నారు. వీళ్ళకి పైన ఇంకో ప్రభు అనేవారు ఎవరూ లేరు. ఆది దంపతులు, ఆదిశక్తి అంతా కూడా వారే.
ఇది ఈ నిరీశ్వర నామంతో చెప్పబడింది. తనకు పైన ప్రభువు అనేవారు ఎవరు లేనటువంటి స్థితి అమ్మది. అదే ఈ నామానికి అర్థం. విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ, లేదా ఆటపాటలు క్రీడలలో కానీ రాణించాలి అనుకునే వాళ్ళు ఈ నామస్మరణ చేయొచ్చు. ఇక్కడ అన్నిటికీ పైన అధికారినిగా ammavaaru ఉన్నారు. ఆ అమ్మ మనల్ని గుర్తిస్తే మనం అందరికన్నా మిన్నగా తయారవుతాం. అలాంటి అమ్మని దర్శనం చేసుకుంటూ స్మరించుకుంటూ ఓం నిరీశ్వరాయైనమః, ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.